బాచి లంచ్ టైం అయింది తిన్నామా కొంచెం వర్క్ ఉందిరా రా నువ్వు తినేసి ఏ ఫ్యూ మూమెంట్స్ లైటర్ బాచి ఆకలిస్తుంది తిన్నాం కదా కొంచెం పని ఉంది నాకు టైం పడుతుంది నువ్వు తినేసి ఏ ఫ్యూ మూమెంట్స్ లైటర్ బాచి బాగా ఆకలిస్తుంది తిన్నాం రావా ఎన్నిసార్లు చెప్పాలి నాకు పని ఉందని నీకు ఆకలిస్తే నువ్వు తినిపో ఏ ఫ్యూ మూమెంట్స్ లైటర్ చా అనవసరంగా నా కోసమే కదా వెయిట్ చేసింది సరే వెళ్ళి మాట్లాడదాం ఇలా ఆఫీస్ స్ప్రెస్లో అలా అనేసిరా అయినా నీ కాకిలేట్స్ నువ్వు తినేవచ్చు చూడరా నువ్వు వంట చేయండి నేను ఎలా తినాలి మ్యాచ్ అంటే ఈరోజు కూడా నేనే వంట చేయాలా నువ్వు ఒక్కొక్కసారి నచ్చుకుంటే చర్చిపోవాలనిపిస్తుంది సరే బత్ బత్ బాచి బెండకాయ కూర చేయాలా బెండకాయ చారు చేయాలా నేస్తమా చెప్పినందుకు ఎం దూర్కలేవు సరే బెండకాయ కూర బెండకాయ చారు చేస్తా సైలెంట్ గా దిను నీ తల్లే నువ్వే ప్రపంచం లేపెల్లమే నా ఆ చెయ్ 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 మాజరు ఉంటా కాదే ఇంత పొద్దునే లేచావ్ ఇంటి ముందు రెండు ముగ్గులు ముగ్గులుకి ఏమైంది ఆగ్రో ఒక్క నిమిషం ఈ ఫోన్ నెంబర్ ఎక్కడ రాసుకోవే

ఇంకా అలా వచ్చేది చూసుకోవాలి ఫస్ట్